రేపు శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు ఎంత తిన్నా తరగని ఆస్తి వస్తుంది శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి సమస్యలన్నీ కూడా పోతాయి బాధలన్నీ పోతాయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి దరిద్రం మొత్తం పోతుంది అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది మీలో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది చాలామంది కుక్కల్ని పెంచుకుంటూ ఉంటారు కొంతమంది కుక్కలు పెంచరు వీధుల్లో చాలా కుక్కలు తిరుగుతూ ఉంటాయి వీరి కుక్కల్లో కొన్ని కుక్కలు మంచిగా ఉంటాయి ఇంకొన్ని కుక్కలు మంచిగా ఉండవు కారణంగా ఉంటాయి అందరిని చూసి అరవటము కరవటము వంటివి పనులు చేస్తాయి నిజానికి కుక్కలు ఎవరిని ఏమీ అనవు మనం వాటిని కదపకుండా ఉంటే అవి కూడా మనల్ని కదపవు కానీ కొన్ని కుక్కలు మాత్రం మనం ఏమి అనకపోయినా సరే మన మీదకి ఎగబడతాయి అలాంటి కుక్కలు మనకు దూరంగా ఉంటేనే మంచిది ఇవి కాకుండా కొన్ని వీధి కుక్కలు చాలా మంచిగా ఉంటాయి ఆ వీధిలో ఉన్న మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటాయి అంటే వీధుల్లో ఉన్న నివసిస్తున్న మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటుంది కొత్త వారు ఎవరైనా వస్తే వారు అరుస్తూ ఉంటాయి కానీ ఎవరిని కర్వవు ఇలాంటి మంచి కుక్కలకు రోజు ఒక ముద్ద అన్నం వేస్తే చాలు చాలా పుణ్యం వస్తుంది ప్రత్యేకించి శనివారం రోజు ఇలాంటి వీధి కుక్కలు కనిపిస్తే ఈ మాట అండి చాలు ఎన్నటికీ తరగని ఆస్తి వస్తుంది కష్టాలు పోతాయి శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది ఎందుకంటే శనిదేవుడికి కుక్కలంటే చాలా ఇష్టం కుక్కలను లేదా ఇతర జీవాలను అనవసరంగా హింసిస్తే శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు అంతేకాదు కుక్క కాళ్ళ భైరవుడి వాహనం కనుక శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అండి మరి ఇంతకీ శనివారం రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు అసలు కుక్క తోక వంకరగా ఎలా మారిందో ఎందుకు మారిందో తెలిపే కథను విందాం పూర్వం కుక్కలకు తోక వంకరగా ఉండేది కాదు సాఫీ కర్రలా ఉండేది దాని తోక వంకరవడానికి ఒక కథ ఉంది పూర్వం అడవిలో జంతువులన్నీ కలిసి మెలిసి ఉండేటివి వాటిలో కుక్క కూడా ఒకటి దానికి కొన్ని గొప్ప గుణాలు ఉండేటివి దూనం నుంచి చప్పుడు వినగలదు వాసన పసిగట్టగలదు అందుకే కుక్క అడవికి కూడా దారుడిగా ఉండేది అడవికి రాజైన సింహం కుక్కలోని ప్రతిభను గుర్తించింది అందుకే అడవికి కుక్కను సైనాధిపతిని చేసింది తానే గొప్ప పదవి దక్కిందన్న గర్వంతో కుక్క తల బిరుసుతనంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది కుక్క అడవిలోని ఇతర జంతువులను లెక్క చేసేది కాదు సమస్యలను సింహం రాజుకు విన్నవించుకుందామని వచ్చే చిన్న చిన్న జంతువులను తన కర్రలాంటి తోకతో తరిమి కొట్టి కుక్కకు పెరిగిన అహంకారాన్ని మిగిలిన జంతువులు ఎంతో విసిగిపోయాయి ఒకనాడు జంతువులన్నీ కలిసి కుక్క యొక్క పొగరుబోతుతనంతో గురించి సింహానికి ఫిర్యాదు చేశాయి విచారణ కొరకు సింహం కుక్కను రమ్మని కబురు చేసింది కుక్క సింహం రాజు దగ్గరికి వచ్చింది అప్పుడు సింహం కుక్కతో అడవిలో జంతువులన్నిటినీ కూడా నువ్వు బాధ పెడుతున్నావని విన్నాను సేనాధిపతి వై ఉండి వారి కష్టాలను తీర్చాల్సింది పోయి నువ్వే ఇలా ప్రవర్తిస్తే ఎలా నీకు ఇదే చివరి హెచ్చరిక ఇంకోసారి నీ మీద ఫిర్యాదు రాకూడదు మిగనుండైనా బుద్ధిగా ఉండు ఓ అని మందలించింది అయ్యో ఒట్టి అబద్ధం సింహరాజా ఆ తోకను చూడండి ఆ భగవంతుడు నాకు కర్ర లాంటి బలమైన తోకను ఇచ్చాడు అది చూసి మిగిలిన జంతువులు అసూయ పడుతూ నాపై నిందారోపణలు చేస్తున్నాయి కావాలని నా మీద లేనిపోని చాడీలు చెప్తూ ఉన్నాయి అంతే అంది కుక్క అమాయకత్వాన్ని నటిస్తూ అయితే మిగిలిన జంతువులు అసూయ చెందకుండా నేను ఉపాయం చెప్తాను నీ కుక్కతో కను మడిచి తాడుతో కట్టుకుని అని తా భటుడు కోడేలకు చెప్పింది సింహం సింహం చెప్పినట్టే చేసింది తోడేలు అలా నాలుగైదు నెలలు గడిచిపోయాయి కుక్క ఉడిచి రాయి కట్టడం వల్ల కుక్కకు బాగా నొప్పి కలిగింది పైగా మిగిలిన జంతువుల ముందు అవమానంగా భావించి అడవి నుంచి పారిపోయి వేరే ఊరికి వచ్చేసింది ఆ ఊరిలో ఒక రైతు పొలం పని చేసుకుని ఇంటికి తిరిగి వెళ్తూ ఉండగా తోకను కట్టేసి ఉన్న కుక్కను చూసి జాలిపడి కట్టు కట్టువిప్పదీశాడు మునుపటి మాదిరి కర్రలాగా లేదు వంపు తిరిగి పైకి లేచి ఉన్నది తల తిప్పి పైకి తిరిగి ఉన్న తోకను చూసింది కుక్క ఆ కుక్క తోకతో ఇవన్నీ బెదిరించలేదు కర్రలా ఉపలేగించి ఇవన్నీ కొట్టలేదు ఇక అహంకారంతో ఉండకూడదు అని మనసులో అనుకుంది రైతు వెంటే ఇంటికి వచ్చింది వెంటబడి వచ్చిన కుక్కకు కొంత అన్నం పెట్టి నీళ్లు తాగించాడు రైతు పెట్టిన తిండికి విశ్వాసంగా తోక ఊపింది కుక్క అప్పటి నుంచి ఈ రోజు రైతుతోనే ఉంటూ రైతు పెట్టిన తింటూ రైతుతో పొలానికి వెళ్తూ ఇంటికి కాపలాగా ఉండిపోయింది కుక్క కుక్కకు రైతు చూపించే ప్రేమ ఆప్యాయత కూడా బాగా నచ్చేసింది ఎందుకంటే అడవి జంతువుల కన్నా మనుషులే మంచివారు యథార్థ హృదయలు అని తెలిసి విశ్వాసం గల పెంపుడు జంతువుగా నాటి నుండి మనుషుల మధ్యలో నిలిచిపోయింది ఇక వీడియోలోకి వస్తే కుక్కలు విశ్వాసానికి ప్రతీకలు ముఖ్యంగా వీధి కుక్కలలో శనిదేవుడు కాలభైరవుడు నివాసం ఉంటారు కనుక వీధి కుక్కలను అనవసరంగా కుట్టకూడదు వీధి కుక్కలకు ప్రతిరోజు మీరు వండుకున్న ఆహారాన్ని కొంచెం వేస్తే పుణ్యం వస్తుంది కుక్కల గురించి శకనాలు కూడా ప్రచారంలో ఉన్నాయి ఒక్కొక్కసారి మన ఇంటి ముందు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి మన పెద్దలు వీటిని అపశకనంగా పేర్కొంటూ ఉంటారు వీధిలో కుక్కలు ఏడుస్తున్నట్టుగా ఉంటే అది అపశకనం అని చెడుకు సంకేతం అని పెద్దలు చెప్తున్నారు మన ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే మన ఇంటి బయ ఇంటికి పెద్ద సమస్య రాబోతుందని అర్థం కుక్కల ఏడుపు నష్టాన్ని సూచిస్తుంది కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్ట శక్తులు ఉంటే కుక్కలు దాన్ని పసికట్టి మొరగటం ప్రారంభిస్తాయి మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి బయట కానీ కుక్క ఏడుస్తూ ఉన్నట్టు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి ఇలా చేస్తే మీకు రాబోయే రోజులలో ఏ దోషాలు ఉండవు ప్రత్యేకించి శనివారం రోజు ఏ సమయంలోనైనా సరే అంటే పగటి పూట కావచ్చు రాత్రి పూట కావచ్చు మీకు శనివారం రోజు ఏ సమయంలో కుక్క కనిపించినా ఆ కుక్కను మీ ఇంటి ముందుకు పిలిచి కొంచెం అన్నంలో నూనెను కలపండి తర్వాత ఆ అన్నంలో పెరుగును కానీ పాలన కానీ కూరను కానీ ఏదో ఒకటి కలిపి తర్వాత అన్నాన్ని కుక్కకు ఆహారంగా పెట్టండి ముందైతే పొడి అన్నం తీసుకోండి అన్నంలో నువ్వుల నూనె కలపండి నువ్వుల నూనె లేకపోతే మీరు వంటకు వాడే నూనెను కలపండి పామాయిలు సన్ఫ్లవర్ ఆయిల్ ఇలా ఏదో ఒక ఆయిల్ ఒక స్పూన్ కలపండి ఈ నూనె కలిపిన అన్నంలో పాలు పెరుగు కూర ఇలా ఏది ఉంటే అది కలిపి ఆ అన్నాన్ని కుక్కకు పెట్టండి కుక్క అన్నం తినే సమయంలో ఓం శం శనీశ్వరాయన మహా మంత్రాన్ని మూడు సార్లు జపించండి ఒక కుక్క వస్తే ఒక కుక్కకు అన్నాన్ని వేయండి మూడు నాలుగు కుక్కలు వస్తే వాటన్నిటికీ కలిపి అన్నాన్ని వేయండి మంత్రాన్ని మాత్రం మూడు సార్లు జపించండి శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయడం వల్ల శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది మీకు ఉన్న దోషాలు కష్టాలు అన్నీ పోతాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది మీకు అన్ని శుభాలే జరుగుతాయి కనుక శనివారం రోజు మీకు కూడా కుక్క కనిపిస్తే ఈ చిన్న పనిని చేసి మంచి శుభ ఫలితాలను పొందండి రేపు శనివారం అయితే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును తాగితే చాలు మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి మీరు ఎప్పటి నుండో అనుభవిస్తున్న సమస్యల నుండి బయటపడతారు కోరిన కోరికలు నెరవేరుతాయి అని పండితులు చెప్తున్నారు మనీ భారత భూమిలో అనేక రకాల మొక్కలు వృక్షాలు ఉంటాయి వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి మొక్కలు వృక్షాలు అనేవి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు మొక్కలు వృక్షాలు ఆక్సిజన్ను వదులుతాయి శుద్ధమైన గాలిని ఇస్తాయి మొక్కల్లో అనేక రకాల చమత్కార గుణాలు ఉన్నాయి మొక్కల యొక్క పూలు ఫలాలను అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటారు చాలా ఏళ్ళగా తగ్గని మొండి రోగాలు ఔషధాలను తగ్గిస్తాయి కొన్ని అయితే కొన్ని మొక్కలు తాగి తాగితేనే చాలు దరిద్రం దౌర్భాగ్యం పోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి అంతేకాదు కొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి ప్రతి మొక్క గొప్పది దేని ప్రత్యేకత ఉంటుంది ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు ఒక్కో రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది ఇక ప్రత్యేకించి శనివారం రోజు ఒక మొక్కను తాకితే చాలు అష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని సంపదలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు మరి ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం శనివారం రోజు మీకు ఏ సమయంలో ఈ చెట్టు కనిపించినా జస్ట్ తాకండి చాలు ముట్టుకుంటే చాలు మీ కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి మరి ఆ చెట్టు ఏమిటంటే రావి చెట్టు శనివారం రోజు మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా వెంటనే ఆ రావి చెట్టుకు నమస్కారం చేసుకొని ఆ చెట్టును మూడుసార్లు తాకండి శనివారం రోజు రావి చెట్టును ఎన్నిసార్లు తాకితే అంత ఎక్కువ ధనం వస్తుంది కుదిరితే రావి చెట్టుకు చెంబుతో నీళ్లు పోయండి ఆ నీటిలో కొంచెం ఆవు పాలను కలిపి పోయండి రావి చెట్టు మీద లక్ష్మీనారాయణులు శనివారం రోజు నివాసం ఉంటారు కనుక శనివారం రోజు మీకు రావి చెట్టు కనిపించినా లేదా మీ ఇంటికి దగ్గరలో రావి చెట్టు ఉన్న ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు సమర్పించండి ఆ తర్వాత మీకు ఏవైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరాలని సంకల్పం చెప్పుకోండి లేదా మీకు ఏమైనా తీరని కోరిక ఉంటే ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత రావి చెట్టును తాకండి సార్లు తాకండి ఎంత ఎక్కువ తాకితే అంత మంచిది అలా తాకిన తర్వాత కాసేపు రావి చెట్టు దగ్గరే కూర్చొని ఉండండి ఆ తర్వాత ఇక ఇంటికి వచ్చేయండి శనివారం రోజు ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి దరిద్రం మొత్తం పోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శనివారం రోజు రావి చెట్టును ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా తాకండి మీకు ఉన్న సమస్యలను తొలగించుకొని కోరిన కోరికలను నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి రేపు శనివారం రోజు రావి చెట్టు కనిపిస్తే ఈ విధంగా చేయండి ఇలా చేస్తే ఆ శనిదేవుడి అనుగ్రహం మీ పైన ఉంటుంది అలాగే కుక్కలు కనిపిస్తే కూడా ఏదైనా ఒకటి ప్రసాదంగా పెట్టండి కుక్కలకి